జనరల్‌గా ఈ మధ్య కాలంలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ ఏంటంటే body pains అంటున్నారు. సో ఈ body pains లో కూడా మనకి చాలా రకాలు ఉంటాయి. లైక్ ఏంటి అంటే పర్టికులర్ గా జాయింట్స్ లో పెయిన్ ఉంటుందా, లేకపోతే మజిల్ పెయిన్ ఉంటుందా, లేకపోతే హోల్ బాడీ మొత్తం మనకి pains అనేవి ఉంటున్నాయా? సో అసలు ఇంత చిన్న వయసులోనే ఈ body pains అనేవి రావడం ఏంటి? లేకపోతే ఒక ఏజ్ రిలేటెడ్ గా ఒక 50+ ఉన్న వాళ్ళల్లో body pains వస్తున్నాయి అంటే అదొక దానికి ఒక రీజన్ ఉంది. బట్ ఎందుకు ఇట్లా చిన్న వయసులోనే ఇట్లా body pains వస్తున్నాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక మనం ఈ పోస్చరల్ చేంజెస్ వల్ల ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే లైఫ్ స్టైల్లో చాలా వరకు మార్పులు వచ్చేసాయి. అంటే ఒకటే దగ్గర కంటిన్యూస్ గా కూర్చోవడం, లేదా ఒకే దగ్గర ఎక్కువసేపు కంటిన్యూస్ గా స్టాండింగ్ పొజిషన్ లో ఉండడం కానీ, అంటే మన బాడీకి ఏంటంటే కంప్లీట్ బాడీ మొత్తానికి ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండట్లేదు. సో దానివల్ల ఏమవుతుంది అంటే మజిల్స్ అనేవి స్టిఫ్ అవడం కానీ, అక్కడ ఉన్న బోన్స్ కానీ, అక్కడ ఉన్న జాయింట్స్ కానీ స్టిఫ్నెస్ కి గురవుతుంటాయి అనమాట. సో చిన్న పిల్లల్లో కూడా జనరల్ గా మనం చూస్తూ ఉంటాం లాంగ్ అవర్స్ టుగెదర్ గా కూర్చోవడం, స్కూల్స్ లో గానీ కాలేజెస్ లో గానీ ఎక్కువసేపు కూర్చోవడం అనేది చూస్తూ ఉంటాం. సో దాని వల్ల కూడా pains అనేవి వస్తూ ఉంటాయి. అండ్ హైడ్రేషన్ సరిగ్గా లేక బాడీ అంటే సఫిషియెంట్ గా వాటర్ కంటెంట్ అనేది తీసుకోకపోవడం వల్ల కూడా మనకి ఏమవుతుంది అంటే జాయింట్స్ లో గానీ మజిల్ క్రాంప్స్ రావడము, అట్లాగే జాయింట్స్ స్టిఫ్నెస్ అయిపోవడము. సో ఇటువంటి లక్షణాలు అనేవి మనం చూస్తున్నాం. అండ్ దీంతో పాటు ఓవర్ వెయిట్ కూడా ఒక వన్ ఆఫ్ the reason అనమాట. సో బాడీ ఏంటంటే సరిపడంత వెయిట్ లేకుండా మనము ఎక్సెస్ ఎక్కువగా ఒబేస్ అయిపోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి జాయింట్స్ మీద ఈ ప్రెషర్ అంతా పడుతుంది అనమాట. సో దాని వల్ల కూడా మనకి pains అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. అండ్ దీంతో పాటు స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ. సో ఈ మధ్య కాలంలో ఎక్కువగా స్ట్రెస్, డిప్రెషన్, అట్లాగే ఎక్కువ ఆందోళన. సో వీళ్ళల్లో ఏమవుతాయి అంటే మజిల్స్ అనేవి స్టిఫ్ అయిపోతాయి అనమాట. అంటే మనకి స్ట్రెస్ కి ఈ మజిల్స్ కి జాయింట్స్ కి రిలేషన్ ఏంటి అని అనుకోవచ్చు. బట్ ఏంటి అంటే చాలా వరకు ఎక్కువ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే ఎక్కువ ఆందోళన, ఎక్కువ స్ట్రెస్ కి గురైన వాళ్ళలో ఈ body pains, joint pains complaints ఎక్కువ చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళకి ఏంటంటే ఈ స్ట్రెస్ హార్మోన్స్ అనేవి ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల మజిల్ టైటనింగ్ అవుతుంది. అట్లాగే జాయింట్స్ దగ్గర కూడా ఏమవుతుందంటే స్టిఫ్నెస్ ఎక్కువ పెరుగుతుంది అనమాట. సో ఈ రీజన్ కూడా one of the cause. And next ఇంకొకటి ఏంటంటే ఏమన్నా థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నా సరే, అట్లాగే ఏమన్నా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మనకి బాగా సివియర్ గా body pains అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఇవి ఏంటంటే జనరల్ ఫినామినా. ఇప్పుడు ఒక రోజు రెండు రోజులు pains వచ్చి తగ్గిపోతే అవి పెద్ద ప్రాబ్లమాటిక్ కాదు, అవి జనరలైజ్డ్ గా వస్తాయి. లేకపోతే ఎక్కువ ఓవర్ స్ట్రెయిన్ అవ్వడం వల్ల, ఫిజికల్ యాక్టివిటీ ఒకటేసారి ఎక్కువ చేయడం వల్ల, సో ఇలాంటివి చేసినప్పుడు కూడా pains అనేవి ఎక్కువ అవుతాయి. బట్ ఎప్పుడైతే మీకు 2 to 3 weeks కన్నా ఎక్కువగా పెయిన్ అనేది కాన్స్టాంట్ గా ఉంది అంటే అప్పుడు మీరు మెడికల్ కి అప్రోచ్ అవ్వాలి. సో 1 or 2 days ఉంది తగ్గిపోయింది అంటే that's fine, పర్వాలేదు. బట్ మోర్ దాన్ 3 వీక్స్ అనేది పెయిన్ అనేది కంటిన్యూస్ గా ఉంది, లేదా పెయిన్ తో పాటు ఫీవర్ ఏమన్నా వచ్చిందా, లేకపోతే పెయిన్ తో పాటు ఆ పర్టికులర్ ఏరియాలో ఏమన్నా ఇన్ఫ్లమేషన్ ఉందా, అంటే ఏమన్నా వాపులు ఉన్నాయా, ఏమన్నా రెడ్డిష్ కలర్ డిస్కలరేషన్ ఏమన్నా ఉందా, ఏమైనా డైజెస్టివ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, అంటే వాటితో పాటు ఇవి ఏమన్నా మీకు సిమ్టమ్స్ అనేవి ఉంటే గనక ఇమీడియట్ గా మెడికల్ కి అప్రోచ్ అయ్యి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. లేదు నార్మల్ గానే ఉంది అంటే కనుక అది పెద్ద ప్రాబ్లమాటిక్ కాదు. సో ఈ body pains లో ఇన్ని రకాలు ఉంటాయి కాబట్టి అసోసియేటెడ్ గా ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి మీరు ఫర్దర్ గా ప్రొసీడ్ అవ్వడం చాలా మంచిది. Thank you.